హాయ్ ఎవ్రీబడి, మీరు చూస్తున్నది NMR PROPERTY. నేను మీ నీలం మల్లారెడ్డి. మీరు చూస్తున్నటువంటిది ప్లాట్ వచ్చేసి ట్వంటీ ఫీట్ రోడ్ ఉంటుందండి. సిక్స్టీ ఫీట్ రోడ్కి జస్ట్ హండ్రెడ్ మీటర్స్ దూరంలో ఉంటుంది. నార్త్ ఫేస్, మనకు ఫేసింగ్ వచ్చేసి థర్టీ ఫైవ్ ఫేసింగ్ ఉంటుంది. డెప్త్ వచ్చేసి వన్ ట్వంటీ సిక్స్ ఉంటుందండి. టోటల్ ఇది four ninety two square yards. ఇది చాలా అర్జెంటుగా అమ్మకానికి వచ్చింది. ఇది నార్త్ ఫేస్ చూడండి, అక్కడ రోడ్డు కనిపిస్తుంది మనకు, డాంబర్ రోడ్డు. డాంబర్ రోడ్డుకు ఒక వంద మీటర్ల దూరంలో ఉంటుంది. ఇక్కడ ఇప్పుడు కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి చాలా అనుకూలంగా ఉంటుంది. వెనక వైపు ఆల్రెడీ కన్స్ట్రక్షన్స్ స్టార్ట్ అయినాయి. ఆల్రెడీ ఇండ్లకు దగ్గరలో ఉంటుంది. సో ఇది ఈ ప్లాట్ గురించి ఇంకా పూర్తి వివరాలు కావాలంటే మన దగ్గర ఉన్నాయి. టైటిల్ కూడా వెరీ క్లియర్ అండి ఇది. సో మిగతా వివరాలకు మా ఎన్ఎంఆర్ ప్రాపర్టీని సంప్రదించండి. అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you very much.